Hello అందరికీ, కాలీఫ్లవర్ చూడంగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది gobi మంచూరియా లేదా gobi 65 కదా. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పిల్లలు ఇష్టంగా తినేది ఈ gobi మంచూరియా, gobi 65. సో అందులో ఈజీగా చేసుకునే gobi 65ని ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. అందుకోసం ఫస్ట్ మనం వాటర్ని వేడి చేసుకోవాలి. సో మరుగుతున్న వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని ఆ వాటర్లో వేసేసి కొంచెం ఉడకనివ్వాలి. ఒక 60 to 70% ఉడికితే సరిపోతుంది, మొత్తం ఉడకనవసరం లేదు. కంప్లీట్గా ఉడికితే కూడా మెత్తగా అయిపోయి చితికినట్టు అయిపోతుంది, ఇంకా ఆయిల్ కూడా బాగా పీల్చుతుంది. సో ఇవి 60 to 70% ఉడకనిస్తే సరిపోతుంది. ఇందులోనే కొంచెం ఇష్టమైన వాళ్ళు పసుపు కూడా వేసేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో ఇలా కుక్ అయిన తర్వాత చూడండి, కొంచెం లైట్ ట్రాన్స్పరెంట్ కలర్లో అనిపిస్తుంది 60 to 70% cook అయితే. ఇది వాటర్ డ్రైన్ చేసేసి పక్కకు పెట్టుకోండి. సో ఇంకొక బౌల్లో ఒక half cup cornflour, half cup మైదా అన్న లేదంటే రైస్ ఫ్లోర్ అయినా తీసుకోండి. నేను రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. ఇంకా కొంచెం పసుపు, మీ రుచికి తగ్గట్టు కారం, కొంచెం ధనియా పౌడర్, ఇంకా కొంచెం గరం మసాలా. ఇది మీ ఆప్షనల్, గరం మసాలా వేసుకోకున్నా పర్వాలేదు, వేసుకుంటే బాగుంటుంది. సో ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫస్ట్ మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోనే ఇష్టమైన వాళ్ళు కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో నేనైతే కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకొని ఇప్పుడు వెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 2 టేబుల్ స్పూన్స్ కర్డ్ పెరుగు, గట్టి పెరుగు వేసుకొని ఇందులోనే ఒక హాఫ్ నిమ్మకాయ కూడా పిండుకుంటే బాగుంటుంది. సో హాఫ్ నిమ్మకాయ కూడా పిండి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం కొంచెం వాటర్ మిక్స్ చేసుకుంటూ దీన్ని కొంచెం లూజ్గా కలిపేసుకోవాలి. వాటర్ ఒకటేసారి పోసేస్తే మనకి ఉండలు కట్టినట్టు అయిపోతుంది పిండంతా, మళ్ళీ ఆ కన్సిస్టెన్సీ కూడా మనకు అర్థం కాదు. సో కొంచెం కొంచెంగా వాటర్ మిక్స్ చేసుకుంటూ ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. లాస్ట్కి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, అంటే కొంచెం జారుడుగా బజ్జీల పిండి మీద కొంచెం లూజ్ అన్నా అనుకోవచ్చు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే మనము డ్రైన్ చేసి పక్కకి ఆరబెట్టుకున్నామో, చల్లబెట్టుకున్నామో ఆ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ దీంట్లో వేసి కలిపేసుకోండి. సో ఇలా మొత్తం అన్ని ముక్కలకి పట్టిన తర్వాత ఒక 10-15 మినిట్స్ దాన్ని అలానే వదిలేసేయండి. తర్వాత దీని మీద పైనుంచి కార్న్ఫ్లోర్ చల్లుకోవాలి.
మనం వేసుకునే ముందు, ఆయిల్లో వేసుకునే ముందు ఇలా పైనుంచి కార్న్ఫ్లోర్ చల్లేసేసి ఒక్కసారి మొత్తం కలిపేసుకోండి. మళ్ళీ స్పూన్ పెట్టి తిప్పేస్తే కూడా అంత చితికినట్టు అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇలా టాస్ చేసుకోండి. దీన్ని ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు ఇన్స్టెంట్గా తినేటప్పుడు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అన్నీ విడివిడిగా ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాకనే వేయాలి, లేదంటే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. సో ఆయిల్ బాగా వేడిగున్నప్పుడు ఇలా వేసుకొని కొంచెం వెంటనే కదపకుండా కొంచెం రోస్ట్ అయిన తర్వాత అప్పుడు కదుపుకోవాలి. ఇలా ఎర్రగా క్రిస్పీగా వేగిన తర్వాత ఇంకొక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఇంకా అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా కొంచెం కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది వేగిన తర్వాత ఏవైతే మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ కాలీఫ్లవర్ పీసెస్ అన్నీ వేసేసి ఒక్కసారి టాస్ చేసుకోండి. అవన్నీ ముక్కలకు పట్టేలాగా ఒక 2 మినిట్స్ ఉంచి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటాయి. సో మనం ముందే కలిపి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తినే ముందు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా డీప్ ఫ్రై చేసి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.